ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడ నిర్వహింపజేసినటువంటి జయంతి ఉత్సవ కార్యక్రమం నిర్వాహకులు, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మీకు హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, వాస్తవంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో నాకే కానీ ఈ ప్రాంతానికి ఉన్నటువంటి అనుబంధం మర్చిపోలేనటువంటిది అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ఆనాడు వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, వాస్తవంగా ఆయన పంచకట్టులోనే ఒక రైతు మూర్తి చూస్తున్నాడు. మొత్తం భారతదేశంలో ఇలా ఉచిత విద్యుత్ కార్యక్రమం అమలు చేయతలపెట్టడం జరిగిందంటే ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో పేర్కొనడం, దానికి అనుగుణంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయ తలపెట్టడం రైతాంగానికి ఒక ఆత్మవిశ్వాసం నింపిందని చెప్పక తప్పదని చెప్పండి. అట్లాగే ఇలా రుణమాఫీకి సంబంధించే కానీ జాతీయ స్థాయిలో రుణమాఫీ అమలు చేయాలని చెప్పని ఆనాటి కేంద్ర ప్రభుత్వం యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు తలిస్తే సకాలంలో అప్పు చెల్లించినటువంటి ఒక రైతాంగానికి ఏదైతుందో ఎక్కడ దేశంలో ఏ రాష్ట్రం కూడా లేదని చెప్పంటున్నాను, 5,000 రూపాయలు ప్రోత్సాహం అందింపజేయడం జరిగింది. ఇలా రైతాంగం అంటే ఆయన ఒక ఆత్మ బంధువుగా చూసేటటువంటి వాడు రైతాంగం అని చెప్పండి. ఈ దేశాన్ని పట్టెడు అన్నం పెట్టేటువంటి వాడు రైతు కాబట్టి ఆ రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అనేటువంటి ఒక భావనతోని రైతాంగానికి సహకార రంగంలో కల్పించబడేటువంటి రుణాలకు ఏదైతుందో వడ్డీ రాయితీ కల్పింప చేయడమే కానీ మరి రైతాంగం ఉత్పత్తి చేసినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు అన్నీ కూడా ప్రభుత్వ పరంగా వాటిని కొనుగోలు చేయబడే విధంగా చెప్పంటున్నాం. మరి అంతవరకు ఏదైతుందో వరి ధాన్యం విక్రయం అనేది ఒక సమస్యగా భావించేటటువంటి రైతుకు గ్రామ గ్రామాల ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసి మరి కొనుగోలు కేంద్రాలతోని రైతాంగానికి అండగా నిలిచినటువంటి ఒక మహానుభావుడు వైఎస్ రాజశేఖర గారు అని చెప్పని చెప్పక తప్పదంటుంది. రైతాంగం రైతు కూలీలతో పాటు ఏదైతున్నదో మరి విద్య అనేది ప్రధానం, వైద్యం అనేది ప్రధానం చెప్పంటున్నాం. నిరుపేద వర్గాలకు విద్య వైద్యం ఉచితంగా అందింపచేయాలి, కల్పింపచేయాలని ఏదైతే భారత రాజ్యాంగం నిర్దేశింపజేసిందో దానికి అనుగుణంగా మన ఫీజు రియంబర్స్మెంట్ అనేది దేశంలో ఇక్కడ లేదు. అటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని మరి అమలు చేయ తలపెట్టి మరి ప్రతి పేదవాడి కుటుంబంలో మరి ఒక సాంకేతిక విద్యా నిపుణుడు మనం ఏర్పాటు చేయగలిగామని చెప్పంటే ఫీజు రింబర్స్మెంట్ అని చెప్పి చెప్పక తప్పదంటే ఆనాటి ఆంగ్ల మాధ్యమం యొక్క ప్రాధాన్యతను గుర్తించి KG to PG వరకు ఆంగ్ల మాధ్యమంలో విద్యా సదుపాయం కల్పింప చేయాలని చెప్పని ఇవాళ సక్సెస్ స్కూల్స్ ఏర్పాటు చేసిన, ఆల్రెడీ సక్సెస్ స్కూల్స్ ఏర్పాటు చేసిన చెప్పండి. అట్లా ఏదైతుందో యూనివర్సిటీ స్థాపనే కానివ్వండి, వైద్యానికి సంబంధించి నిరుపేద వర్గాలకు వైద్యం భారమవుతుందని చెప్పి భావించి తలంచి రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎవరు కూడా ఊహించలేదు, ఆలోచించలేదని చెప్పంటున్నా. ఎంత నిరుపేద వర్గమే కానీ రేషన్ కార్డు కలిగి ఉంటే కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం పొందబడే విధంగా మరి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టడం దేశంలోనే ప్రపంచంలో కూడా వచ్చింది అనుకుంటా. ఎక్కడైనా ఇతర దేశాలు ఉందో లేదో నాకు తెలియదు, కానీ భారతదేశంలో మాత్రం ఏదైతుందో ఈ కార్యక్రమాన్ని ఆరంభింపజేసిన వైఎస్ రాజశేఖర్ గారిని చెప్పి చెప్పక తప్పు. కానీ 104 కానీ ఇలా ప్రమాద బారిన పడ్డటువంటి ఒక క్షతగాత్రుణ్ణి ఆసుపత్రికి చేర్చడంలో ఎవరే కానీ సంకోచిస్తారు. కానీ అటువంటి వారికి ఏదైతే ఒక ఫోన్ కాల్తో ఏదైతే ఉందో ఇవాళ అతన్ని ఆదుకునే విధంగా, అంటే ప్రతి ఆడబిడ్డ పురుడు పోసుకోవడానికి కొరకు ఏదైతున్నదో మీరు 108కి ఒకసారి ఫోన్ కొడితే తల్లిగా రావడం ఆలస్యం అవుతుంది కావచ్చు, కానీ అంబులెన్స్ రావడం ఆలస్యం కాకుండా ఏదైతుందో కార్యక్రమాన్ని అమలు చేతలు పెట్టిన ఘనత ఏదైతుందో ఇలా రాజశేఖర్ గారిని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇట్లా ఒక్కొక్క కార్యక్రమం చూస్తుంటే నిజంగా కూడా చెప్పంటూ నేను ఇవాళ హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్దింది ఎవరు అని అంటే వైఎస్ రాజశేఖర్ గారు అని చెప్పంటున్నా. హైదరాబాద్ నగరానికి మణిహారం లాగా ఔటర్ రింగ్ రోడ్డును నిర్మాణం తలపెట్టి ఇవాళ హైదరాబాద్ నగరంలో ఏ ప్రాంతంకి వెళ్ళి ఏ ప్రాంతమైనా కానీ మరి మనం ప్రయాణం చేసేటువంటి సౌకర్యం ఏర్పాటు చేసింది వైఎస్ రాజశేఖర్ గారు అని చెప్పి చెప్పక తప్పదంటున్నా. అట్లాగే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి అంటున్నా. వాస్తవంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడంతో ఇలా సాఫ్ట్వేర్ రంగంలో మనం ఎంత వృద్ధి సాధించడం మనకు కనబడుతుందని చెప్పి అంటున్నా. సాఫ్ట్వేర్ రంగం వృద్ధి చెందడానికి ప్రధానంగా మనకు తోడ్పడ్డది ఇలా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి అంటున్నా. అటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాళ్ళ నిర్మాణం తలపెట్టి ఇలా యువతకు ఒక ఉపాధి కల్పింప చేయడానికి మరి ఆలోచించినటువంటి ఒక మహానుభావుడు వైఎస్ రాజశేఖర్ గారు అని చెప్పి అంటున్నా. వారు అమలు చేయదలిపిన ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క మణిహారం లాంటిదని చెప్ప, ఒక మణిహారం లాంటిదని చెప్పి అంటున్నాం. మరి అటువంటి ఒక మహానుభావుడి వల్ల మనం భౌతికంగా దూరమైనప్పటికీ మరి ఆయన యొక్క ఆలోచన విధానం మనలో జీర్ణించిపోయిందని చెప్పి చెప్పక తప్పదంటున్నాం. ముఖ్యంగా జగిత్యాల ప్రాంతానికి మరి అన్నట్టు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి ఏదైతుందో వారి సేవలు ఇంతవరకు గత దశాబ్ద కాలం తెలంగాణ ప్రభుత్వం ఏదైతుందో మరి ఏమి సాధించడం ఊహించలేమని చెప్పి అంటున్నా. ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో శాతవాహన యూనివర్సిటీ చెప్పంటూ నేను ఇక్కడ కరీంనగర్ జిల్లా కేంద్రానికి ఏదైతే రహదారి సౌకర్యం మెరుగుపరచాలనే ఒక భావన తలంపుతో ఏదైతుందో హైదరాబాద్ నగరం జూబ్లీ స్టేషన్కి వెళ్ళి కరీంనగర్ వరకు ఏదైతుందో రాజీవ్ రహదారి రోడ్డు నిర్మాణం కానివ్వండి చెప్పంటూ నేను. మన జగిత్యాల ప్రాంతానికి సంబంధించి సాంకేతిక విద్యా కళాశాల జేఎన్యూ కళాశాల కానివ్వండి, వ్యవసాయ కళాశాల కానివ్వండి, జగిత్యాల ప్రాంతానికి సంబంధించి ఇక్కడ కోర్టులో ఏదైతుందో వెటర్నరీ కళాశాల కానివ్వండి, ఇక్కడ జగిత్యాల మహిళా డిగ్రీ కళాశాల కావచ్చు, భవన వసతి సదుపాయం కానివ్వండి చెప్పంటూ నేను ఇప్పుడే మిత్రులు పేర్కొన్నట్టు ఏదైతుందో జగిత్యాల పట్టణం ఎప్పటికి కూడా త్రాగునీటి ఇబ్బంది రాకూడదు అనే భావనతోని ఆనాడు 25 కోట్లు మంజూరు చేసి జగిత్యాల త్రాగునీటి సౌకర్యం మెరుగుపరచడానికి దోహదపడడం జరిగిందని చెప్పి అంటున్నా. 200 రూపాయలకి నల్ల కనెక్షన్ అని చెప్పంటే ఎవరు కూడా ఊహించరు. 200 రూపాయలు చెల్లిస్తే ఇలా పైప్ లైన్తో సహా ఇంటికి నల్లా కనెక్షన్ రావడం అంటే మామూలు విషయం కాదని చెప్పి అంటున్నా. ఈ రకంగా చూసా నేను ఇల్లు లేని నిరుపేద వర్గం ఎవరన్నా కానివ్వండి చెప్పంటున్నాను. ఇల్లు లేని నిరుపేద ఎవరన్నా కానివ్వండి చెప్పంటారు. సాచ్యురేషన్ ప్రాతిపదికన ఏ విధమైనటువంటి సిఫారసు అవసరం లేకుండా అతడు ఏదైతే నిర్మాణం చేసుకుని తలపెట్టుకుంటే ప్రభుత్వ పరంగా నిరుపేద వర్గాలకు అందరికీ కూడా 100% హౌసింగ్ స్కీమ్ అమలు చేసినటువంటి ఒక ఘనత రాజశేఖర రెడ్డి గారిని చెప్పంటున్నాను. ఇదే మన జగిత్యాల ప్రాంతానికి సంబంధించి వాళ్ళ నూకపల్లి ఏదైతే హౌసింగ్ కాలనీ మనం భవించడం జరుగుతుందో ఆనాడు ఆ నూకపల్లి హౌసింగ్ కాలనీ నిర్మాణానికి కావాల్సిన స్థల సేకరణకు మన దాదాపు 200 ఎకరాలు అవసరం పడ్డట్టయితే నిధులు సమకూర్చి స్థల సేకరణకు తోడ్పడి ఏకమొత్తంగా 4000 ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని చెప్పంటారు జగిత్యాల పట్టణానికి. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇవాళ ఏదైతే ఉందో 4000 ఇండ్లు జగిత్యాల పట్టణానికి మరి మంజూరు చేపట్టమే నిర్మాణాలన్నీ కూడా ఇవాళ కొనసాగింపుగా ఉన్నాయని చెప్పంటున్నా. కొన్ని మధ్యలో ఏదైతుందో నిలిపివేయడం జరిగినప్పటికీ కూడా అదే జగిత్యాలలో ఇండ్లు లేనటువంటి వారికి ఇండ్ల నిర్మాణ కార్యక్రమాన్ని రూపొందింపచేసి దానికి ఒక కార్యరూపం ఇచ్చే విధంగా స్ఫూర్తిని కలిగించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధమే కానివ్వండి, ఇవాళ వ్యక్తిగత నాకున్నటువంటి అనుబంధమే కానీ జీవితకాలం ఎన్నడూ మర్చిపోలేమని చెప్పి అంటున్నాను. ఇలా మహిళలకు ఆడబిడ్డలకు ఏదైతుందో ఆనాడు కేంద్రంలో గ్యాస్ సిలిండర్ ధర 50 రూపాయలు పెరిగితే ఆడబిడ్డలపై భారం పడకూడదనే భావనతోని ఆ పెంచిన గ్యాస్ సిలిండర్ భారం 50 రూపాయలు ఏదైతున్నదో తెలంగాణ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం భర్తీ చేసి ఆడబిడ్డలపై భారం పడకూడదు చూసిందమ్మా చెప్పంటున్నాను. దేశంలో ఎక్కడ కూడా ఏదైతే పెంపు భారం పెంపు అయింది 50 రూపాయలు, కానీ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ఏదైతుందో ఈ పెంపు భారం అనేది ఏదైతుందో ఇలా గృహిణులపై పడకుండా ప్రభుత్వం అండా నిలబడి ఆదుకోవడం జరిగిందని చెప్పి అంటున్నా. మరి ఒక్కొక్క ఒక కార్యక్రమం చెప్పంటున్నా. ఇప్పుడు మిత్రులు అల్పసంఖ్యాక వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ సౌకర్యం అని చెప్పంటున్నా. ఇలా సమాజంలో ఏ విధంగా హిందూ సోదరులకైతే సామాజికంగా వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయడం జరుగుతుందో, క్రిస్టియన్స్కు కల్పింపజేయడం జరుగుతుందో, ముస్లిమ్స్ కూడా ఏదైతుందో ఈ రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయాలనే తలంపుతోని వాస్తవంగా 5% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి తలంచినప్పటికీ సాంకేతిక కారణాలతో 4% పరిమితమైనా కానీ ఇలా ముస్లింస్కు రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేసినటువంటి ఒక ఘనత అండ్ ఉమ్మడి రాష్ట్రం మరి కేంద్రం సోనియా గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా రాజశేఖర్ గారు ఆలోచన చేశారని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాను. అటువంటి ఒక మహానుభావుడు నిజంగా దేవుడికి మరి ఎందుకు కోపం వచ్చిందో ఏందో కానీ వారు ఆనాడు ఏదైతుందో రచ్చబండ కార్యక్రమం, రచ్చబండ అని చెప్పి అంటున్నా, ప్రజా సమస్యలను పరిగ్రహించటానికి ఏ విధంగానైతే వారు వారి ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులో ప్రతినిత్యం 7 గంటలకు వారు హైదరాబాద్లో అందుబాటులో ఉంటే ప్రతినిత్యం 7 గంటలకు ఏదైతే ఉందో వారి ధర్మదర్శనం లాగా ఏదైతే ఉందో వీళ్ళ ప్రజా విజ్ఞప్తులు వారు స్వయంగా స్వీకరించి ఏదైతే ఉందో సమస్యల పరిష్కారానికి తోడ్పడ్డట్టు ఒక మహానుభావుడు మరి రాజశేఖర్ గారు అని చెప్పండి. వారి యొక్క ఆలోచన ఒక్కొక్కటి చూస్తుంటే మనం నిజంగా కూడా ఇది సాధ్యమేనా అనేటువంటి ఒక భావన అని చెప్పంటున్నాను నేను. ఇలా మహిళలకి ఏదైతుందో ఆడబిడ్డలకు ఉచిత వడ్డీ సౌకర్యం వారు ఆనాడు పావుల వడ్డీతో ఆరంభింపజేసిందమ్మని చెప్పంటున్నా. తదుపరి కాలంలో ఏదైతుందో అది పూర్తిగా ఉచిత వడ్డీకి వచ్చిందనుకోండి, కానీ ఆ వడ్డీ రాయితీ కల్పింప చేయడానికి ఆలోచన తలంపు చేసింది రాజశేఖర్ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నామని చెప్పి అంటున్నాను నేను. ఇవాళ అంటే వారి ఆలోచన అంటే వాస్తవం చెప్తున్నాం, ఇవాళ రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, విద్య కానీ, వైద్యం కానీ, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన అని చెప్పి అంటున్నా. నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనలో ఏదైతే ఉందో వారు పెద్దపీట వేయడం జరిగిందని చెప్పి అంటున్నా. అటువంటి మహానుభావుడి వల్ల తెలుగువారి హృదయాల్లో నిలిచిపోయినటువంటి ఒక మహానుభావుడు రాజశేఖర్ గారు అని చెప్పి చెప్పక తప్పదంటూ నేను. వాళ్ళ వారి జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిరూపించేసినటువంటి ఒక మరి కాంగ్రెస్ శ్రేణులు, ఇందులో పాల్గొన్నటువంటి మిత్రులకు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.